అందరికీ నమస్కరిస్తున్నాను. మీతో విశ్లేషణాత్మక సేవ GURU.Markets Corporation గురించి కొంత సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. ప్రతి పరామితిని కొంచెం వివరంగా చూద్దాం. అవసరమైతే ఆపడానికి అవకాశం ఉంది. మీరు ప్రశ్నలో ఉన్న కార్పొరేషన్ యొక్క అన్ని పారామితులను మరింత దగ్గరగా పరిగణించాలని మేము సూచిస్తున్నాము. ఇప్పుడు మనం కంపెనీ కీలక సూచికలను పరిశీలిస్తాము. McDonald's Corp, ticker MCD. ఈ సమీక్ష ఆగస్టు 06, 2025 నాటికి ప్రస్తుత సమాచారం ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets సంస్థ McDonald's Corporation ఉపవర్గానికి చెందినది. పబ్లిక్ కేటరింగ్ 54 సంస్థలు మూల్యాంకనంలో పాల్గొంటున్నాయి. సందేహాస్పద సంస్థ యొక్క ఫలితం క్రింది విధంగా ఉంది. 10 పాయింట్లలో 3.5. ఉపవర్గానికి సగటు స్కోరు 2.4 పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే సాధారణంగా అస్ మార్కెట్లో మొత్తం మార్కెట్ మొత్తం సగటు ఫలితం 1.7 పాయింట్లు అని మేము చూస్తాము. కంపెనీ స్కోరు 3.5కి వ్యతిరేకంగా McDonald's Corporation. కంపెనీ స్టాక్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం McDonald's Corp మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము 12 నెలల పాటు కంపెనీ షేర్లను చూస్తాము. McDonald's Corporation 11.2% మార్పును చూపించింది. 15.8% ఉపవర్గంలో ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా. కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ McDonald's Corporation విలువ $213.61 బిలియన్లు. $623 బిలియన్ ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్తో కంపెనీ పుస్తక విలువ 343 బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $34 బిలియన్. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా McDonald's Corp మార్కెట్ విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 34.297%. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ 10.179%. మార్కెట్ యొక్క కంపెనీ వాటా మూల్యాంకనం మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ చెడు -1 పాయింట్. విశ్లేషణలో ఉన్న సంస్థకు ఆర్థిక బాధ్యతలు లేవు. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల స్థాయికి ఫలితం చాలా బాగుంది 2 పాయింట్లు. కంపెనీ మార్కెట్ ధర మరియు లాభ నిష్పత్తి 26.2.
ఉపవర్గం 32 కోసం సగటు. ఉపవర్గ సంస్థలతో పోలిస్తే మార్కెట్ విలువ నుండి లాభం నిష్పత్తి మంచిది 1 పాయింట్. గత 12 నెలల లాభం $8,161 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ ఆదాయాలు తాత్కాలికంగా $9,499 మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఉపవర్గంతో పోల్చి చూస్తే భవిష్యత్ లాభ సూచికల అంచనా మంచిది 0.5 పాయింట్లు. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి 8.3. ఉపవర్గం యొక్క సగటు 2.1. ఉపవర్గ సూచికలతో పోల్చితే మార్కెట్ విలువ నుండి ఆదాయ నిష్పత్తుల మూల్యాంకనం చెడు -1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $25,710 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ రాబడి తాత్కాలికంగా $29,320 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని గణాంకాలతో పోల్చి చూస్తే భవిష్యత్ అమ్మకాల గణాంకాల అంచనా మంచిది 0.5 పాయింట్లు. ఉపవర్గం యొక్క సగటు 6.5%తో ఉపాంతత 31.7%. ఉపవర్గ సూచికలతో పోలిస్తే విక్రయాల మార్జిన్ అంచనా మంచిది 0.5 పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 7.419%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 362% తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం $1,424,000 సమానం. ఉపవర్గంలో $308,000 ఉన్నాయి. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధన పరిమాణం అంచనా పాస్ చేయదగినది 0 పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం మొత్తం 54.4 వేల డాలర్లు. 9.6 వేల డాలర్ల ఉపవర్గంలో సగటుతో. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి కంపెనీ లాభం యొక్క మూల్యాంకనం మంచిది 0.5 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ ఆదాయం 171,000. ఉపవర్గం $148,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ఉద్యోగికి ఆదాయం యొక్క మూల్యాంకనం మంచిది 0.5 పాయింట్లు. స్వల్ప లావాదేవీల పరిమాణం 1.2%, ఉపవర్గానికి సగటు 3.8%. సూచిక RSI 14 కంపెనీకి 49% స్థాయిని చూపుతుంది McDonald's Corporation. ఉపవర్గం కోసం RSI స్థాయి 14, 45%.
కంపెనీ అసలు షేరు ధర సుమారు $299. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు $328. పిన్ చేసిన వ్యాఖ్యలో ఉన్న లింక్ ఆర్డర్ల పట్టికను చూద్దాం. ఆర్డర్ పట్టిక సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. కంపెనీ సెక్యూరిటీల విశ్లేషణ ఫలితంగా McDonald's Corporation సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. ఈ వీడియో సమీక్ష అయినందున ఆర్డర్ను తెరవవద్దు. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు ధన్యవాదాలు. GURU.Markets.